హలో అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మా వీధిలో వినాయకుడి సంబరాలు అయితే చూసేద్దాం, వచ్చేసేయండి. చూస్తున్నారు కదా, ముందుగా మూల విరాట్ని 3 సార్లు అయితే కదిపాము. అదేనండి కలసం పెట్టి ప్రతిష్ఠిస్తాం కదా స్వామిని. తర్వాత పెద్ద విగ్రహాన్ని అయితే అందరం కలిపి 3 సార్లు ఎత్తి దించాము. ఎత్తలేకపోయామనుకోండి, కదిపామన్నమాట. ఇంత పెద్ద విగ్రహాన్ని కంటైనర్ మీదకి ఎలా ఎక్కిస్తారో నాకైతే కొంచెం టెన్షన్గానే ఉంది. పిల్లలైతే ట్రై చేస్తున్నారు లాగే ఎక్కించడానికి. ఇదిగోనండి ఈ బుజ్జి వినాయకుడే మా మూల విరాట్ అన్నమాట. ఈ స్వామిని అయితే ఒక్కొక్కరు నెత్తి మీద అయితే పెట్టుకొని చరణాలు అయితే చెప్తాము, జై బోలో గణేష్ మహారాజ్కి జై అని. ఎందుకంటే ఖచ్చితంగా ఈ స్వామిని ఎత్తుకున్న వాళ్ళకి ఏదైతే కోరిక మనసులో కోరుకుంటారో ఖచ్చితంగా అది జరుగుతుంది. పెళ్ళి కావాల్సిన వాళ్ళ కానివ్వండి, లేదంటే జాబ్ కోసము, అలానే సొంత ఇంటి కోసము, ఇలా ఖచ్చితంగా అయితే స్వామివారిది ఏదైతే కోరుకుంటామో అది జరుగుతుందన్నమాట. అందుకనే ఇలా చేస్తాము. ఇదిగో ఈరోజు అయితే ఈ అమ్మాయి పెట్టుకుంది తల మీద. కోరిన కోరికను ఖచ్చితంగా నెరవేరుస్తారు కదా మరి స్వామి. ఇకపోతే వినాయకుడిని అయితే ఎక్కిస్తున్నారు. నాకైతే చాలా భయం వేసింది, ఎందుకంటే చాలా పెద్ద విగ్రహం. చూడటానికైతే వీడియోలో చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా పెద్ద విగ్రహము. ఎలా ఎక్కిస్తారా అనుకున్నాం, కానీ చాలా ఈజీగా అయితే స్వామివారు అయితే కంటైనర్ మీదకి అయితే తెచ్చేశారు. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఎలాంటి డ్యామేజ్ కలగకుండా స్వామివారిని అయితే కంటైనర్ ఎక్కించడం అయితే అయిపోయింది. తర్వాత స్వామివారికి చివరిగా పూజ అయితే చేస్తున్నాము. లడ్డూలు, అలానే కొంచెం డెకరేషన్ చేసేవన్నీ ఉన్నాయి కదా, డబ్బులు దండలు, గజమాల, పట్టు పంచ, ఇవన్నీ డెకరేషన్ అయితే చేసి స్వామివారికి అయితే చివరిగా పూజ అయితే చేసాము. ఇది వీడ్కోలు పూజ అన్నమాట. ఇక్కడ మా వీధిలో అయితే జరిగే వినాయక సంబరాల్లో పిల్లలు, పెద్దలు, ముసలోళ్ళు అందరూ అన్నమాట. అబ్బాయిలు అమ్మాయిలు అని తేడా లేదు. చూస్తున్నారా పిల్లల హడావిడి ఎలా ఉందో, మామూలుగా ఉండదు. ఒక్కొక్కరు స్కూళ్ళు కూడా మానేసి మరి పార్టిసిపేట్ చేశారు. ఇకపోతే మా అమ్మాయి మా మేనకోడలు క్లాసికల్ డ్యాన్స్ అయితే చేశారండి స్వామివారి ముందు. పిల్లలంటే డ్యాన్సులు, డ్యాన్సులు అంటేనే పిల్లలు. ఏ పిల్లలే చేయాలా, మేము చేయకూడదా అని మా వాళ్ళు కూడా మొదలు పెట్టారు. చూస్తున్నారా మా ఆడపడుచుల గ్యాంగ్ ఎక్కడ తగ్గరండి. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి వచ్చేది వినాయక చవితి. ఆ వినాయక చవితి ఈ 9 రోజులు లేదా 11 రోజులు మేము స్వామివారికి చక్కగా పూజలు అందించి లాస్ట్ రోజు ఆనంద తాండవాలతో వినాయకుడికి అయితే వీడ్కోలు చెప్తామన్నమాట. మా చిన్నది చూసారా, దానికి మా అమ్మగారు కాపలా. ఎలా అయితేనే వినాయక చవితి సంబరాలు అయితే అంగరంగ వైభవంగా జరిగినాయి ఈ సంవత్సరము. ఇలానే వచ్చే సంవత్సరం కూడా ఇంకా మంచిగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా స్వామివారిని అయితే వేడుకుంటున్నాం అన్నమాట. ఇకపోతే మా వాళ్ళకు ఒక లోటు వచ్చిందట. ఏంటనుకుంటున్నారా, డీజే అయితే పెట్టించలేదు ఈ సంవత్సరం. తీన్మార్ డప్పులు అయితే తెప్పించాము. వాళ్ళు ఇల్లు కొట్టేదేముంది, మేమే కొట్టేస్తాను మా ఆడవాళ్ళు తయారైపోయారు. ఇక చివరిగా లాస్ట్ అన్నమాట, వీధి చివరి వరకు వెళ్ళాము బాయ్ చెప్పడానికి.